జై గాయత్రి. శ్రీ గురుభ్యో నమః. ఓం బుద్ధిజాడ్య పరిహారిణ్యై వాగ్వాదిన్యై నమో నమః. ఓం వాక్శక్తిరూపిణ్యై వాగ్ధారణకృతాయై నమో నమః. చాలామంది గురువు దగ్గర ఉపదేశం తీసుకొని ఇతరుల భవిష్యత్తు చెప్పలేకపోవడం, వాక్సిద్ధి లేనటువంటి వారి కోసం ఈ యంత్రం చాలా ఉపయోగపడుతుంది. దీన్ని బూర్జపత్రంపై కానీ రాగి రేకుపై కానీ రక్తచందనం సిరాతో లేదా గంధంతో లిఖించి 11 రోజుల పాటు యథాశక్తిగా పూజ చేయగలిగి ధూపదీప నైవేద్యాలతో చేయగలిగి ఆ యంత్రాన్ని అతని దగ్గర ఉంచుకోవడం కానీ లేకపోతే ఒక తాయెత్తులాగా ధరించడం కానీ చేస్తే తప్పకుండా మీకు 11 రోజుల లోపల వాక్సిద్ధి వస్తుంది అనేది ఖచ్చితమైనటువంటి నమ్మకం. ఒకసారి ప్రయత్నం చేయండి. వాక్సిద్ధి లేనటువంటి వాళ్ళు మాత్రమే. శుభం.